శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల మొత్తం కూడా బాగుందండి, చాలా బాగుంది. మీ రాశికి ద్వితీయ భావంలో రాహు ఉన్నప్పటికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. గురుదృష్టి ఉంది, ఆలోచించే విషయం అంతకన్నా లేదు. ధనప్రాప్తి కలిగి తీరుతుంది. పెద్ద పెద్ద వాళ్ళతోటి కొంతమంది గౌరవనీయులతోటి కొంత ఎవరు మనకేమైనా మాట మాట పట్టింపు రావడము, కొద్దిగా ఏదో హార్ష్గా మాట్లాడడం జరుగుతుందేమో తప్ప ధనప్రాప్తి కలుగుతుంది. మీ రాశి మూడో భావంలో పర్ఫెక్ట్ చాలా బాగున్నాడు కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయడము, నిరంతరం ప్రయాణాలు చేయడము, ఎక్కువ సరదాగా మీ చెల్లెళ్ళు సరదాగా కదా నిజంగా మీ సిస్టర్స్ కలవడము, గొప్ప గొప్ప ఐడియాలు రావడము, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడము, అభివృద్ధికరంగా అభివృద్ధి పదంలో మీరు ఉండడం జరుగుతుంది. చదువు విషయంలో అంటారా ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి. ఎందుకంటే fourth house lord aspected by fourth house కుజుడు ఖచ్చితంగా మీ చదువు విషయంలో బాగుంటుంది అని చెప్పచ్చు. అది ఫిఫ్టీన్త్ నుంచి ఇంకా బాగుంటుంది అనుకోండి. సో చదువు విషయంలోనూ, మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి విషయంలోనూ, వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడాను, అంతేకాకుండా ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన భూములకు సంబంధించిన వ్యవహారాలు వాళ్ళకు గాను వాళ్ళకిను, మ్యూజిక్ వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు. కానీ సంతానం విషయంలో కొద్దిగా చిన్న ఇబ్బంది కలుగుతాయండి. శనీశ్వరుడు పంచమ భావం అనేటువంటి శుక్రుడు యొక్క స్థానాన్ని చూస్తున్నాడు. చూసినప్పటికి కూడా చిల్డ్రన్ విషయం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుడు ఉన్న పొజిషన్ చాలా బాగున్నాయి కదండి. అంటే పుత్రిక సంతానం జననం కలగడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో మాత్రం కొద్దిగా లాసులు రావడానికి అవకాశాలు ఉండి జాగ్రత్తగా జనరల్గా వెళ్ళకండి. స్టాక్ మార్కెట్ కొద్దిగా ఆచితూచి చేయండి. లక్షల్లో పోగొట్టుకునే వాడు ఫోన్ చేస్తుంటే ముప్పై లక్షలు పోయిన వాడికి సరే అవన్నీ వద్దులేండి, మనకి డబ్బుల గురించి చెప్పుకోవద్దు. స్టాక్ మార్కెట్లోకి వెళ్ళకండి దయచేసి. లాంగ్ రన్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుని చేసుకోండి తప్ప నేను చెప్పాను కదా అని చెప్పి నేను అసలు చెప్పను. స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళకండి. ఆల్రెడీ ఫ్యూచర్లో వాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి బాగుంటుంది చెప్తున్నా. ఇప్పుడు బాగోదు, మీకైతే బాగోదు. కానీ గురుడు ఆరో భావంలో ఉండడం వలన శత్రు చరిత్ర ఆరో భావంలో ఉంటే గురుడు మనకి మంచి చేయడు కదండి, అవునా? చేయడు. కానీ మూడో భావాధిపతిగా, పన్నెండో భావాధిపతిగా ఆరో భావంలో శ్రేష్టము. అంటే ఆయన శత్రువుల వలన అపవాదులు కానీ భయాలు కానీ లేకుండా కాపాడతాడు. అనారోగ్య సమస్యలు తీసి పడేసి అనారోగ్య అంటే అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా ఉండేది చేస్తూ ఉంటాడు. సేవకాజనాన్ని ఇస్తుంటాడు, అదృష్టాన్ని ప్రసాదిస్తుంటాడు, మీకు అదృష్టం కూడా ఇస్తుంటాడు. చాలా అండి. ఆరో భావంలో కోర్టు లా రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కూడా ఆయన మిమ్మల్ని గెలిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆయన ఫేవరబుల్ కండిషన్స్ తెప్పిస్తూ ఉంటాడు. ఇంకా చాలా అండి.
సప్తమ భావంలో శుక్రుడు మంచిది కాదు కదా, మంచిదే. ఎందుకంటే సప్తమ భావంలో శుక్రుడు ఉండడం వల్ల సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి కళకళలాడిపోతుంటారు బాగా. వాళ్ళకి డైరెక్టర్స్ కానీ, యాక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళ సినిమాలో డెవలప్ బాగా సక్సెస్ అయ్యి ఆనందంతో కళ ముఖం కళకళ కళకళలాడుతుంటారు సరే, ఆనందంగా ఉంటుందని చెప్తున్నా. సరే, వాళ్ళు పక్కా పెడతారు, వాళ్ళ వాళ్ళ గురించి కాకుండా వివాహ శుభకార్యాలు జరుగుతాయి. ఈ నెలలో సెప్టెంబర్ కాకపోయినా అక్టోబర్ నుంచి మీకు బాగా ఉంటుంది. అది పర్ఫెక్ట్ అండి. భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితము, అనురాగము, అలాగే ప్రేమాభిమానాలు నిండుగా పర్ఫెక్ట్గా బాగున్నాయి. మరి అష్టమ స్థానం రవిబుధులు ఉన్నారు కదా, అమ్మో అనుకోకండి, ఆ రవిబుధులే ఫారిన్ కంట్రీ తీసుకెళ్తారు. అష్టమ స్థానంలో రవిబుధుల వలన దీర్ఘాయుర్దాయవంతులుగా ఉంటారు, మీరు ఆయుష్ కలిగి ఉంటారు. ఇక మీ జాతకంలో కూడా చూసుకోండి, ఫారిన్ కంట్రీస్ సెటిల్ అవ్వడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి. ఫారిన్ వెళ్తారు, ఫారిన్ ద్వారా కరెన్సీ మీకు దా ధనప్రాప్తి కలుగుతుంది. అంటే ఫారిన్ మనీ మీ ఇంటికి వస్తుంది. అష్టమంలో మరి రవికేతులు ఉన్నారు కదా అనొచ్చు, కరెక్టే. వాళ్ళు అష్టమాధిపతిగా అష్టమ స్థానంలో రవి ఉన్న సంగతి మీరు మర్చిపోకూడదు. ఆయన సరళ యోగాన్ని ఇవ్వట్లా అంటే అదృష్టాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆయన లేడా? చూసారా ఎంత అదృష్టం బాగుందా? అంటే అష్టమాధిపతిగా అష్టమ స్థానంలో ఉన్నాడు, పన్నెండు ఇంటి వాడిగా ఆరో భవంలో గురుడు ఉన్నాడు. వీళ్ళు ఇవ్వట్లేదండి రాజయోగాన్ని మీకు మకర రాశి వాళ్ళకి చాలదా? ఈ శనివారం అంటాం సరా చాలదా? ఈ గ్రహ సంచారం అద్భుతంగా ఉంది మీకు. సో అష్టమ స్థానం గురించి భయపడకండి. సేవకా జనాన్ని ఇస్తాడు, తలవంతలంకు వచ్చే ధనప్రాప్తిని కలిగిస్తూ ఉంటాడు రవి. అందుకే సూర్య భగవాన్ ఆరాధన, సూర్య నమస్కారాలు చేసుకుంటే దోషం పరిహారం అయిపోతుంది. మరి శుక్రుడు వస్తున్నాడు కదా, శుక్రుడు వస్తున్నాడు కదండి మీకు, అంటే ఏంటి మీకు శుక్రుడు ప్రభావం వలన ఆయన మీకు ఏమీ భయ భయపడాల్సిన అవసరం లేదు. ధనప్రాప్తిని కలిగించే వాళ్ళ కలిగించే వాళ్ళు ఆయన కూడా ఇంకో ఆయన ఆయన కలిగిస్తుంటాడు, ధనప్రాప్తిని కలిగిస్తూ ఉంటాడు. జనరల్గా అష్టమ స్థానంలో కానీ మీరు పుట్టినప్పుడు అష్టమ స్థానంలో శుక్రుడు ఉంటే ఉచ్చస్థితిలో ఉన్న జీవితాంతం జీవించి ఉన్నంత కాలం కూడా డబ్బులు ఉంటాయి. అది శాస్త్రం, నేను చెప్పట్లా, నేను చెప్పట్లా చెప్తున్నాను, బట్ నా సొంత కవితం కాదు. ఇలా చెప్పుకున్నది చాలా ఉంటుంది అనుకోండి. భాగ్యస్థానంలో రవిబుధుడు, కుజుడు, కుజుడు గురించి చెప్పుకుందాం ఫస్ట్. కుజుడు మారిపోతున్నాడు కాబట్టి, ఆయన పద పదమూడు నుంచి మా భాగ్యం నుంచి మారిపోతున్నాడు కాబట్టి కుజుడు గురించి చెప్తా. భాగ్యస్థానంలో కుజుడు ఆయన చతుర్థాధిపతి అండ్ ఆయన పదకొండో ఇంటి వాడు కూడా అయ్యాడు. కానీ అక్కడ ఏంటంటే శనీశ్వరుడు చూ చూడబడుతున్నాడు. అంటే తల్లిగారికి, మీ తల్లిగారికి ఒంట్లో బాగుండదు, ఆడికి చిన్నపాటి మైనర్ ఆపరేషను, చిన్నపాటి ఆపరేషను, చిన్నపాటి దెబ్బలు తగలడము, ఏదో హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ విద్యార్థులకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రైతులు ఎందుకంటే ఫోర్త్ హౌస్ మనం చూస్తాం కాబట్టి రైతులకు కూడా గాలి వలన, వర్షాల వలన, పిడుగుల వలన, లేకపోతే చిన్న చిన్న ఫైర్ వలన చిన్న ఇబ్బంది కలగడానికి అందరికీ కాదండి, కొంతమందికి శాస్త్రంలో చెప్పినట్టుగా అందరికీ ఉండదు, కొంతమంది చిన్న అవకాశం ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు, భగవంతుడు కాపాడతాడు. సరే, అదొక చిన్న ఇబ్బంది అండి. ఎందుకంటే కుజుడు అష్టమ స్థానంలో, అంటే కుజుడు మీకు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి తీర్థయాత్రలు చేసేటప్పుడు కానీ, ఫారిన్ కంట్రీస్ వెళ్ళేటప్పుడు కానీ, అయితే రోడ్డు మీద ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, దైవ దర్శనాలు ప్రయాణం చేసుకో ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, దూర ప్రాంతాలు మీకు దెబ్బలు తగ్గడానికి, చిన్న చిన్న అసౌకర్యాలు కలగడానికి, చిన్నపాటి బ్లడ్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు గురుగారులు మనతో ఉంటారు, మీతో ఉంటారు కదండి, ఆ దెబ్బలు తగలడం అనేది తక్కువే. కానీ మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలన్నా ఇటువంటి చేసినప్పుడు కొద్దిగా చిన్నపాటి ఇబ్బంది కలుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. పదమూడు వరకే. తర్వాత భాగ్యస్థానంలోకి రవిబుధులు రావట్లేదా? భాగ్యస్థానంలో రవిబుధులు ఉన్నారంటే ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి, విద్యా సంస్థలో ఉన్న వారికి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వరా? వ్యాపారాలు అభివృద్ధికరంగా ఉంటాయి కదండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి సూపర్గా బ్రహ్మాండ సక్సెస్ అవ్వరా? బ్రహ్మాండంగా అవుతారు. అంతేకాకుండా విదేశాలు వెళ్తారు మీరు, ఉన్నతమైన విద్య రీత్యా, వ్యాపారాల రీత్యా, షూటింగ్ల రీత్యా వెళ్తారు. రాజకీయ రంగంలో పదవులు ఉన్నవారు కూడా విదేశాలు వెళ్తారు, రాజకీయ నాయకులు కూడా. రవి కదా, రవి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడంటే బుధుడు ఎగ్జాల్టేషన్లో అత్యంత రాజయోగ బుధుడు బ్రహ్మాండ రాజయోగకారకుడు భాగ్యస్థానంలో వచ్చేసరి రవి దగ్గర అంటే మాట్లాడండి. ఉన్నతమైన విద్య రీత్యా బహుశా మీకు ఎంబీబీఎస్ మెడిసిన్ రీత్యా బహుశా వెళ్తారు విదేశాలు, ఇంజనీరింగ్ విద్య రీత్యా విదేశాలు వెళ్తారు, మ్యాథమెటిషియన్గా ఇలా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువనే. తీర్థయాత్ర కూడా చేస్తారు. తీర్థయాత్రలు చేసేటప్పుడు పదిహేను తర్వాత పెట్టుకోండి, చాలా మంచి యోగం ఉంటుంది. సరే, ఇవన్నీ పెడదాం చెప్దామండి. దశమ స్థానంలో కుజుడు, ఈయనొక్కడు చాలండి మీకు. గురుదృష్టి ఉంది అంటే గవర్నమెంట్ ప్రొఫెషన్ ఆడవాళ్ళకి చెప్తానండి, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు పోలీస్ రంగంలో ఉంటే సరా, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, హై పొజిషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు సరా. ఎలాగ వాళ్ళు చెప్ప మనం వాళ్ళ వాళ్ళ గురించి చెప్పకూడదు, కానీ బట్ ఏంటంటే చెప్పాల్సి వస్తుంది కుజుడు వల్ల. వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారని అర్థం. అలాగే మిలిటరీ రంగంలో ఉన్న వారికి కుజుడు కదండి, కుజుడు కారకత్వం కదా, వాళ్ళకి గురుదృష్టి ఉంది కాబట్టి సివిల్ సర్వీసులో సెలెక్ట్ అయిపోతారు మీరు. ఎంత బాగుందండి. దశమంలో ఉన్న కుజుడు గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారం వాటిలోనూ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి బాగా సంపా అంటే ఆ ఉద్యోగ సంపాదన ఎక్కువ ఉంటుంది. ఉద్యోగాల్లో ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు, ఉద్యోగాలు కూడా సంపాదన బాగుంటుంది. ఎందుకంటే ఆఫీసర్స్కి మీరు ఉంటారు కదా, భయం ఎలా? పైగా మీరు నిజాయితీగా సంపాదించే ధనం మీకు మిగులుతుంది, అలాగే సంపాదిస్తారు కూడా. అంతేకాకుండా అండి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అలా అనర్గళంగా చెప్పేస్తూ ఉంటాను నేను. అలా చెప్పుకుంటే అయిపోయింది. మరి మనం మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారండి. అమ్మవారిని పూజించండి, సకల శుభాలు కలుగుతాయి. పన్నెండు రాసుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందామండి, చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు బాగోతం ఏం ఉండదు. పన్నెండు రాసుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే పది రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి తప్పించ మనం మనం బయటపడాలంటే పన్నెండు రాశులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గా అమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడి అభిషే శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.